నమస్తే. అలలలాడే పట్టు చీరలు, మెరుస్తున్న బోనాలు, ఊరంతా ఒక్కసారిగా శబ్దాలతో మారి మోగిపోతుంటుంది. ఇదే మన తెలంగాణ సాంప్రదాయం బోనాల పండుగ. కానీ బోనాలు అంటే ఏమిటి, ఎందుకు జరుపుకుంటారు, దీని చరిత్ర ఏంటి, ఇవన్నీ మన ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బోనం అంటే భోజనం లేదా నైవేద్యం అని అర్థం. బోనాల పండుగలో అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని బోనం అంటారు. ఈ బోనంలో బియ్యం, బెల్లం, పాలు కలిపి వండిన అన్నాన్ని మట్టి కుండలో లేదా ఇత్తడి కుండలో పెట్టి దాన్ని వేపరెమ్మలు, పసుపు, కుంకుమ, దీపంతో అలంకరించి నెత్తిన పెట్టుకొని డప్పు చప్పుళ్లతో పోతురాజుల విన్యాసాలతో ఊరేగింపుగా అమ్మవారి గుడికి తీసుకెళ్తారు. అక్కడ ఆ బోనాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. ఇది ప్రధానంగా తెలంగాణ ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఒక రాష్ట్ర పండుగ. బోనాల పండుగకు ఒక గొప్ప చరిత్ర ఉంది. బోనాల పండుగకు సంబంధించిన ప్రసిద్ధి కథనం పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో ప్రారంభమవుతుంది. ఆ సమయంలో ప్రస్తుత హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ జంట నగరాలలో తీవ్రమైన ప్లేగు వ్యాధి వచ్చింది. వేలాది మంది ప్రజలు ఈ వ్యాధి బారిన పడి మరణించారు. ఆ సమయంలో హైదరాబాద్ సైనిక దళాన్ని చెందిన ఒక బెటాలియన్ ఉజ్జయినిలోని మహంకాళి దేవి ఆలయంలో మొక్కుకుంది. ప్లేగు వ్యాధి అదుపులోకి వస్తే ఉజ్జయిని మహంకాళి అమ్మవారి విగ్రహాన్ని హైదరాబాద్లో ప్రతిష్ఠించి పూజిస్తామని ప్రార్థించారు. ఆశ్చర్యకరంగా ప్లేగు వ్యాధి క్రమంగా తగ్గుముఖం పట్టింది. దీంతో సైనికులు తమ మొక్కును తీర్చుకోవడానికి ఉజ్జయిని నుండి అమ్మవారి విగ్రహాన్ని తీసుకువచ్చి సికింద్రాబాద్లోని లష్కర్ ప్రాంతంలో ప్రస్తుతం ఉజ్జయిని మహంకాళి దేవాలయం ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ప్రజలు తమ మొక్కులను తీర్చుకోవడానికి, అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి బోనాలు సమర్పించడం ప్రారంభించారు. బోనాల పండుగ ముందుగా గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక ఆలయంలో ప్రారంభమవుతుంది. ఇక్కడ నుంచి బోనాల సందడి మొదలవుతుంది. కొన్ని ఆధారాల ప్రకారం దాదాపు వెయ్యేళ్ల చరిత్ర గల ఈ పండుగ కాకతీయ రాజుల కాలం నుంచి ఉన్నట్లు తెలుస్తుంది. కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు గోల్కొండ కోటలోని జగదాంబిక ఆలయంలో బోనాల సమయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు చరిత్రకారులు పేర్కొంటారు. ఆ తర్వాత వచ్చిన ముస్లిం నవాబులు కూడా ఇక్కడ పూజలు జరిపేందుకు అనుమతించారని చెప్తారు. బోనాల పండుగ ఆషాఢ మాసంలోనే జరుపుకోవడం వెనుక ఒక నమ్మకం ఉంది. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారు తన పుట్టింటికి వస్తుందని భక్తులు విశ్వసిస్తారు. పుట్టింటికి వచ్చిన కుమార్తెను ఎలా అపురూపంగా చూసుకుంటారో అలాగే భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పించి తమ ప్రేమని, భక్తిని చాటుకుంటారు. అంతేకాకుండా వర్షాకాలం ప్రారంభంలో వచ్చే అంటువ్యాధుల నుండి ప్రజలని కాపాడాలని, పంటలు బాగా పండాలని అమ్మవారిని వేడుకుంటారు. బోనాలు కేవలం నగరాలకే పరిమితం కాకుండా తెలంగాణలోని ప్రతి గ్రామంలోని గ్రామ దేవతలకు విశేషంగా జరుపుకుంటారు. ప్రజలు తమ గ్రామ దేవతలకు నైవేద్యాలు సమర్పించి గ్రామానికి ఎలాంటి కీడు జరగకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తారు. బోనం అనేది గ్రామ దేవతలకు ప్రజలకు ప్రేమగా సమర్పించే భోజనం లేదా నైవేద్యం. బోనాల పండుగను ఎలా జరుపుకుంటారు? బోనాల పండుగ చాలా ఉత్సాహంగా, భక్తి శ్రద్ధలతో, సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. ఈ పండుగను ఆషాఢ మాసంలో ముఖ్యంగా ఆదివారాలలో జరుపుకుంటారు. బోనాలు ఎలా జరుగుతాయో వివరంగా చూద్దాం. బోనం తయారీ. పండుగ రోజున మహిళలు ఉదయాన్నే తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. ఇంటి వద్ద లేదా ఆలయ ప్రాంగణంలో తాత్కాలికంగా పొయ్యి ఏర్పాటు చేసుకొని కొత్త మట్టి కుండల్లో లేదా ఇత్తడి కుండల్లో బియ్యం, బెల్లం, పాలు కలిపి వండిన అన్నాన్ని బోనం తయారు చేస్తారు. ఈ కుండను పసుపు, కుంకుమ, వేప రెమ్మలతో అందంగా అలంకరిస్తారు. కుండపై ఒక చిన్న ప్రమిదిలో దీపం వెలిగిస్తారు. తయారు చేసిన బోనాన్ని మహిళలు తమ తలపై పెట్టుకొని డప్పు చప్పుళ్ల, పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలతో కూడిన ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి బయలుదేరుతారు. ఈ ఊరేగింపులో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. దారి పొడవునా భజనలు చేస్తూ అమ్మవారిని కీర్తిస్తూ వెళ్తారు. బోనాల ఊరేగింపులో పోతురాజుల ప్రధాన ఆకర్షణ పోతురాజుల అమ్మవారి సోదరులుగా భావిస్తారు. వీరు వంటి నిండా పసుపు పూసుకొని, ఎర్రటి దోవతి ధరించి, కాళ్లకు గజ్జెలు కట్టుకొని, చేతిలో కొరడా పట్టుకొని డప్పులకు అనుగుణంగా ఉత్సాహంగా నృత్యాలు చేస్తారు. కొరడాలతో తామను తాము కొట్టుకుంటూ దుష్టశక్తులను తరిమికొట్టే ప్రతీకగా వీరు ముందు నడుస్తారు. కొంతమంది మహిళలు శివసత్తులు అమ్మవారిని ఆహ్వానించినట్లుగా పూనకంతో ఊగిపోతూ భవిష్యవాణి చెప్తారు. వీరు అమ్మవారి శక్తిని తమలో నింపుకున్నారని భక్తులు విశ్వసిస్తారు. ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్న తర్వాత మహిళలు తమ తలపై ఉన్న బోనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అమ్మవారికి పట్టు చీరలు, గాజులు, పసుపు, కుంకుమ వంటి సారలను కూడా సమర్పిస్తారు. ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పండుగ మరుసటి రోజు ఉదయం రంగం అనే కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ఒక మహిళను అమ్మవారు ఆవహించి రాబోయే సంవత్సరంలో ప్రజలకు, గ్రామానికి ఎలాంటి మంచి జరుగుతుంది, ఎలాంటి కష్టాలు రావచ్చు అనే విషయాలను భవిష్యవాణి రూపంలో చెప్తుంది. గ్రామీణ ప్రాంతంలో కొన్ని చోట్లలో పూర్వం దున్నపోతులను బలి ఇచ్చే ఆచారం ఉండేది. ప్రస్తుతం దున్నపోతులకు బదులుగా కోడి పుంజులను లేదా మేకలను బలి ఇవ్వడం ఆనవాయితీగా మారింది. ఇది అమ్మవారిని శాంతింపజేయడానికి ఒక భాగంగా భావిస్తారు. బోనం సమర్పించిన తర్వాత కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి ఆలయ ప్రాంగణంలో లేదా ఇళ్ల వద్ద విందు చేసుకుంటారు. ఇది పండుగలో ఆనందాన్ని, ఐక్యతను పెంచుకునే సమయం. బోనాలు ఎప్పుడు, ఎక్కడెక్కడ జరుపుకుంటారు? బోనాల పండుగ ప్రధానంగా ఆషాఢ మాసంలో జూలై, ఆగస్టు నెలల మధ్య వస్తుంది. తెలంగాణలో ఇది ఒక నెల రోజుల పాటు జరిగే ఉత్సవం. ముఖ్యంగా ఆదివారాలు, కొన్నిసార్లు గురువారాల్లో ప్రధాన వేడుకలు జరుగుతాయి. ఈ పండుగ హైదరాబాద్ జంట నగరాలలో, చుట్టుపక్క ప్రాంతాలలో శక్తి దేవత ఆలయాల్లో కేంద్ర బిందువులుగా ఉంటాయి. ప్రధానంగా బోనాలు జరుపుకునే ప్రదేశాలు మరియు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన తేదీలు. బోనాల ఉత్సవాలు సాధారణంగా గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక అమ్మవారి ఆలయంలో ప్రారంభమై, ఆ తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో, చివరగా పాత బస్తీలోని లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని మహంకాళి ఆలయంలో ప్రధానంగా జరుగుతాయి. రెండు వేల ఇరవై ఐదు బోనాల పండుగ ప్రధాన తేదీలు మరియు ప్రదేశాలు. జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం తొలి బోనం గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక అమ్మవారి ఆలయంలో సమర్పిస్తారు. గోల్కొండలో ఆషాఢ మాసం పొడవునా ప్రతి గురువారం మరియు ఆదివారం బోనాలు సమర్పించడం జరుగుతుంది. రెండవ బోనం జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. మూడవ బోనం జూలై మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం. నాలుగవ బోనం జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఐదవ బోనం జూలై పది రెండు వేల ఇరవై ఐదు. ఆరవ బోనం జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు. ఏడవ బోనం జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. ఎనిమిదవ బోనం జూలై ఇరవై. తొమ్మిదవ బోనం మరియు చివరి బోనం గోల్కొండలో జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు లష్కర్ బోనాలు అని పిలుస్తాం. ప్రధాన వేడుక జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో అత్యంత వైభవంగా జరుగుతాయి. లక్షలాది మంది భక్తులు హాజరవుతారు. హైదరాబాద్ జంట నగరాలతో పాటు తెలంగాణలోని ప్రతి గ్రామంలో, పట్టణంలో బోనాలు జరుపుకుంటారు. ఆయా ప్రాంతంలోని గ్రామ దేవతలకు మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, కట్టమైసమ్మ, ముత్యాలమ్మ మొదలైనవి భక్తులు బోనాలు సమర్పిస్తారు. ఈ తేదీలపైన పేర్కొన్న ప్రధాన ఆలయాలు బోనాలతో సమన్వయంగా అవుతాయి లేదా స్థానిక సాంప్రదాయాలను బట్టి స్వల్ప మార్పులు ఉండవచ్చు. బోనాలు తేదీలు చంద్రమానం ప్రకారం నిర్ణయించబడతాయి కాబట్టి ప్రతి సంవత్సరం జూలై, ఆగస్టు నెలల మధ్య వస్తాయి. పైన పేర్కొన్న తేదీలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన అధికారిక లేదా అంచనా షెడ్యూల్ ఆధారంగా ఇవ్వబడినవి. పండుగకు ముందు తెలంగాణ దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారికంగా షెడ్యూల్ని విడుదల చేస్తుంది. బోనాల పండుగ కేవలం ఒక సాంప్రదాయం కాదు, అది భక్తి, నమ్మకం, సంఘీభావంకి ప్రతీక.
ఇది తెలంగాణ సంస్కృతికి ప్రత్యేకమైన గుర్తింపు. మహిళల భక్తి, పురుషుల సేవ అన్నీ ఈ పండుగలో కనిపిస్తాయి. ఇది మన పెద్దల పండిత్యం, పద్ధతులు మనం సజీవంగా నిలిపే ప్రయత్నం. ఇలా తెలంగాణలో జరిగే బోనాల పండుగ ఒక వైపున భక్తి, మరోవైపున ఊరంతా ఉత్సవం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సాంప్రదాయ పండుగలపై వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.